ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా రామగుండంలో విద్యుత్ కర్మాగారం నిర్మించి తీరుతామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్కు ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడంతో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ రహదారి నుండి రామగుండం విద్యుత్ ప్లాంట్ గుండా పట్టణంలో ఎమ్మెల్యే కార్యకర్తలతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంలో బొగ్గు, నీరు, స్థలం అందుబాటులో ఉన్నప్పటికీ ఇక్కడ కాదని గత ప్రభుత్వం యాదాద్రిలో విద్యుత్ ప్లాంట్ నిర్మాణం చేసిందని ఆరోపించారు. రామగుండంలో విద్యుత్ కేంద్రం ఏర్పాటును బీఆర్ఎస్ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని, వారి ప్రయత్నాలను సాగనివ్వమని హెచ్చరించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల చిరకాల వాంఛ తీర్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రామగుండం పట్టణానికి చెందిన ప్రజలు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు.
మా బతుకు బాగుంటదే, నీ కంటి చూపెందుకో ఓ మగనన్న మా కోసం చూస్తుంటదే, నీ ఒంటి నేతుంటేనే ఓ మగనన్న మా బతుకు బాగుంటదే.
రాజేష్ గారు, పట్టణ అధ్యక్షులు ప్రసాద్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి బాలరాజు గారు, గౌస్ గారు.
రామగుండం ముద్దుబిడ్డ వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయలు.
రామగుండంలో one into eight hundred power plant రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు దీనిపై పూర్తి చొరవ తీసుకొని ఈరోజు రామగుండం ప్రజలకి పునర్జన్మనిచ్చినటువంటి కార్యక్రమం చేసిన బాధ్యత తీసుకున్న మా నాయకులు శ్రీధర్ బాబు గారికి, అలాగే మొత్తం క్యాబినెట్ మంత్రివర్యులకి, అలాగే నాకు సహకరించినటువంటి శాసనసభ్యులకు, అధికారులకు అందరికి కూడా రామగుండం ప్రజల పక్షాన శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా పాదాభివందనాలు చేసే తప్పులేదు. ఇవాళ ఒక గొప్ప చిరకాల వా- కోరిక, రామగుండం ప్రాంతంలో, బొగ్గుగని ప్రాంతాల్లో దేశానికి వెలుగునిస్తున్నటువంటి మన ప్రాంతాల నుంచి ఏదైతే ఇక్కడ గత పది సంవత్సరాల్లో పూర్తిగా చీకటిమయం చేసి ఇక్కడ అన్ని వనరులున్న పిట్ హెడ్ ఉన్నటువంటి ప్రాంతం, నీళ్లు, బొగ్గు, ల్యాండ్ ఉన్నటువంటి మన ఏరియాలో ఇవాళ తక్కువ రేట్లో ఆ రోజు ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున మరి పోయిన ప్రభుత్వం యాదాద్రి ప్లాంట్ నిర్వహించడం అనేది ఒక మూర్ఖత్వం. అక్కడ ల్యాండ్ వాల్యూ ఎక్కువ, నీళ్లు లేవు, నాగార్జున సాగర్ నుంచి తెచ్చుకోవాలి, బొగ్గులు ఇక్కడ నుంచి తీసుకుపోవాలి. ఇక్కడేమో పైపుల ద్వారా నీళ్లు తీసుకొచ్చిన పక్కనే తలాపున గోదావరి ఎల్లంపల్లి ప్రాజెక్టు, దాంతోపాటు మీకు వట్టిగా బా- బెల్ట్ ద్వారా తెచ్చుకునే బొగ్గు, అదే మాదిరిగా కావాల్సినంత భూమి ఉన్న ప్రాంతాల్లో ఆ రోజు కనుక మీరు ఆడ ఐదు ఫైవ్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పెట్టేటువంటి ఆలోచన, అదే డబ్బులోకి ఇక్కడ సెవెన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వచ్చేటువంటి అవకాశం ఉండే. అలా అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఖబర్దార్ అంటా ఉన్నా, ఇవాళ ఎవరైతే ఈ విషయంలో మాట్లాడతారో ఇవాళ ఖబర్దార్ అంటా ఉన్నా, ఇవాళ ఉత్తర తెలంగాణలో బొగ్గుగని ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే విద్యుత్కు సంబంధించినటువంటి కుటుంబాలు ఉంటాయో, బొగ్గుగని ప్రాంతాలు ఉన్న ప్రతి ఒక్కరికి విద్యుత్తో సంబంధం. ఇవాళ ఇలా విద్యుత్ థర్మల్ పెడతామంటే ప్రతి ఒక్కరు ఎలా దసరా, రంజాన్, ఇలా క్రిస్మస్ పండుగ కలిపి ఇలా ఏ రకంగా అయితే చేసుకుంటామో ఆ రకంగా ఇలా ఆనందంతో ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్న తరుణంలో ఆపాలని ప్రయోజనం చేస్తే ఇవాళ మిమ్మల్ని రోడ్లపైకి వచ్చే తిరగనిచ్చే పరిస్థితి ఉండదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.